అందరికి నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి DSK News ఛానల్ ప్రతి నిమిషం ప్రజల కోసమే భాగంగా మరి ఈరోజు రాత్రి సమయం వచ్చేసి తొమ్మిది గంటలు కావస్తుంది. సో మరి కాలనీ పరిస్థితి ఎట్లుంది చూసే ప్రయత్నం చేద్దాం. కాలనీకి సంబంధించి కొందరు కాలనీ మెంబర్స్ అన్న మేము ఆర్థికంగా మా పరిస్థితులు ఘోరంగా ఉంది, మాకు ఎలాంటి అభివృద్ధి లేదు, పరిస్థితి చూస్తే మీకే తెలుస్తుంది అంటే మరి ఈ నైట్ రావడం జరిగింది. కాలనీ ముఖద్వారం అనమాట ఇది. మరి ఈ కాలనీలో ఇప్పటికీ ఒక రెండు వందల నుంచి మూడు వందల బిల్డింగ్ల కంటే ఎక్కువనే ఉన్నాయి. కొత్త కాలనీ అన్నమాట. ఈ కాలనీకి ఎలాంటి పేరు లేదు, ఊరు లేదు. అసలు డెవలప్మెంట్ ఎట్లా చేసిర్రు, దీనికి పర్మిషన్స్ ఏ విధంగా ఇచ్చిర్రు అర్థం కాని పరిస్థితి. ఒక నేమ్ లేకుండా, రిజిస్ట్రేషన్ లేకుండా ఎన్ని బిల్డింగ్లు కడుతున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఎంత ఫ్రాడ్ జరుగుతుంది అనేది క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అవునా? ఈ కాలనీకి ఎంట్రీ గత పదేళ్ల నుంచి ఈ కాలనీకి ఇప్పటి వరకు ఒక సీసీ రోడ్డు వేయనటువంటి పరిస్థితి. ఈ కాలనీకి ఒక్క సీసీ రోడ్డు కూడా వేయనటువంటి పరిస్థితి. కాలనీలోకి వెళ్తే మొత్తం వాటర్ ఇక్కడ నుంచి అక్కడ అవుట్, అంటే బయటికి వెళ్ళలేని పరిస్థితి. మీకు చూపిస్తా అన్ని క్లియర్గా. కాలనీ నుంచి ఫోన్ చేసి సీనన్న మా పరిస్థితి ఘోరంగా ఉందన్న, అసలు పట్టించుకునే నాదుడే లేడు, ఏ కమిషనర్ ఫోన్ చేసినా వస్తలేరు, ఎవ్వరు వస్తలేరు అని చెప్పేసి చెప్పడంతో ఈ నైట్ రావడం జరిగింది. కాలనీ పరిస్థితి చూడవచ్చు ఎంత క్లియర్గా. మరి ఈ విధంగా కాలనీ పరిస్థితి ఉంటే అసలు ప్రజలు ఏ విధంగా ఉండగలుగుతారో ఒక్కసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం. వాటర్ మొత్తం టోటల్ ఫిల్ అయిపోయింది చూడొచ్చు. టోటల్ ఇక్కడ నుంచి అక్కడ వరకు కనీసం బయటికి వెళ్ళలేని పరిస్థితి. మరి బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నట్టు, మరి స్థానికంగా ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే గారికి సమాచారం ఉందా లేదా? కాలనీ మొత్తము వాటర్ తోటి నిండిపోయింది. కనీసం ఈ కుటుంబ సభ్యులు ఇంట్ల నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. టోటల్ ఫ్యామిలీ మొత్తము ఈ వాటర్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ చూడొచ్చు, మ్యాన్ హోల్ని సగం ఓపెన్ చేసి పెట్టిర్రు, వాటర్ అయినా కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. చూడొచ్చు క్లియర్గా, టోటల్ వాటర్ తోటి నిండిపోయింది. అసలు మరి ఇంట్లకు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా రావాలి, ఇది ఈ ఇల్లు పరిస్థితి. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వాటర్ పోకుండా టోటల్గా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎలాంటి పైప్ లైన్ ఏర్పాటు చేయకుండా ఫిక్స్ చేసి కట్టేసారు. అంటే ఈ బిల్డింగ్కి పర్మిషన్ ఉందా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ నిర్మించిర్రు. మరి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి ఎంత ముట్టినాయో, గత కమిషనర్కి, మరి టౌన్ ప్లానింగ్ అధికారికి ఎంత ముట్టినాయో అర్థం కాని పరిస్థితి చూడవచ్చు. మరి అసలు ఈ బిల్డింగ్ల నుంచి వీళ్ళు బయటికి రావాలంటే కూడా చాలా క్లిష్ట పరిస్థితి ఇది.
సో ఏదైతే వాటర్ని అవుట్ పోవడానికి అవకాశం లేకుండా నిర్మించినటువంటి బిల్డింగ్స్ అన్నమాట. సో ఎందుకంటే ఏదైతే కాలనీ డెవలప్ చేసేటప్పుడు కనీసం బయటికి వాటర్ ఏ విధంగా వెళ్ళాలి చూడొచ్చు. మ్యాన్హోల్స్లో ఫిల్ అయిపోయి ఏకంగా ఈ కంపెనీ అంటే ఎలక్ట్రానిక్స్ కంపెనీకి సంబంధించినటువంటి కంపెనీ ఫిల్ అయిపోయినటువంటి ప్రదేశం ఇది.
Green city four colony, Mallapur. ఆ, నా పేరు కె సుదర్శన్ అండి. మేము రెండు వేల పన్నెండులో ఇక్కడ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నామండి. అప్పటి నుంచి మాకు ఆ, ఇంతవరకు ఒక ఓన్లీ ఒక డ్రైనేజు, నీళ్ళ పైప్ లైన్ వేశారు. నీళ్ళు తాగనికి నీళ్ళ వసతులు లేవు. ఓన్లీ బోర్ వాటర్ తోటి మేము కాలం గడుపుతున్నాము. ప్రతి సంవత్సరం ఆ, వర్షాకాలం వస్తే మాకు పైనుంచి వాటర్ వస్తుంటుంది. మాకు ఎంట్రన్స్ రోడ్లు లేవు, సీసీ రోడ్లు ఏమి వసతులు లేవు. సరిగ్గా ఎలక్ట్రిసిటీ స్ట్రీట్ లైట్లు కూడా వెలగవు. ఆ, క్లీన్ చేసే వాళ్ళు కూడా సరిగ్గా రానే రారు ఇక్కడ. ఆ, దోమలు అవి ఇవి ఉంటే దానికి మందు కొట్టడానికి కూడా మున్సిపాలిటీ బడాన్పేట తరఫు నుంచి ఏం సౌకర్యం మాకు సౌకర్యం లేదండి.
గతంలో ఉన్న కార్పొరేటర్ ఎవరు మీకు?
మాకు ఎం మనోహర్,
ఉమ్.
బండారి మనం
బండారి మనోహర్ మనోహర్ గారి ఐదు సంవత్సరాల కార్యకలాపంలో మాకు ఓన్లీ ఒక డ్రైనేజీలు వచ్చినాయి. ఆ తర్వాత సీసీ రోడ్లు వేస్తామని అన్నారు. కానీ ఇంకా ఇంతవరకు బిల్లు పెట్టినాము, బిల్లు పాస్ అయింది, టెండర్ రాలేదు, అది ఇది అని ఇట్లా టైం పాస్ చేస్తున్నాం. ఇంతవరకు మాకు రోడ్లు సౌకర్యం అనేది లేదు.
ఉమ్.
రాగానే మాకు ఇదా ఇలాగనే
ఇదే
చెరువులు అయిపోతున్నాయి మొత్తం.
కాలనీ మొత్తం వాటర్ వాటర్ వస్తు వస్తుంటుంది, ఇండ్లు ఇండ్లలోకి వస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ ఈ అసౌకర్యాన్ని తొందరగా మాకు క్లియర్ చేసి కా కాలనీ వాసులను గౌరవిస్తారని మేము అనుకుంటున్నాం.
విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ఈ వెన్ ఈ ఏరియా నాయకులు ఇళ్ళల్లో ఉండి మాకు అసౌకర్యంగా ఉంది అని చెప్పినా కానీ మేము ఇది చేస్తున్నాము అది చేస్తున్నామని కాలం గడుపుతున్నారు. కానీ మాకు ప్రస్తుతానికి రోడ్లు, వర్ష స్ట్రీట్ లైట్లు, వర్షాకాలం నీళ్లు, దోమలకు మందు కొట్టడానికి మున్సిపల్ బడ మున్సిపల్ కార్పొరేషన్ బడంపేటకి వెళ్ళి క్లీనింగ్ స్టాఫ్, దోమలు దోమలు చంపడానికి మందు స్ప్రే చేయాల్సిందిగా వినతి.
స్ట్రీట్ లైట్లు ఎవరు సౌకర్యం లేదు. ఇక్కడ మల్లాపూర్ విలేజ్లో నివాసం ఉంటున్నాను. గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మాకు ఇదే ఎవ్రీ రైనీ సీజన్ వచ్చినప్పుడు మాకు ఎప్పుడు ఇదే ప్రాబ్లం వస్తుంది. ఏ రాజకీయ నాయకులు రాడు. మేము ఫోన్ చేసినప్పుడు అలా వస్తారు, ఇట్లా చూసి వెళ్ళిపోతారు అంతే. మేము ఎన్నిసార్లు ఏ రాజకీయ నాయకులు వచ్చినా, ఎవరికి కమిషనర్కి ఫోన్ చేసినా వస్తారు, ఇట్లా పట్టించుకొని వెళ్ళిపోతారు. మా ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది? మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు తగిలిపోయింది. వాటర్ కూడా మొత్తం మాకు ఇండ్లలో వస్తున్నాయి. నా- ఇక ఇక్కడ కూడా హైటెన్షన్ వాళ్ళు ఉన్నాయి. ఆ, మా పరిస్థితి ఏంటి సార్ చెప్పండి. ఇప్పుడు దాకా మేము ఈ ఈ ఇళ్ళలో ఉండి మేము మేము బర్దాస్త్ చేసుకోవాలి. మాకు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు బర్దాస్త్ అవుతలేదు సార్. కొంచెం సహకరించి మీకు చెప్తున్నాను, కొంచెం ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, కొంచెం ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి. బడక్పేట కార్పొరేషన్ అంటే మంచిగా అనుకున్నామండి. ఇంత బేగా కార్పొరేషన్ అ- అసలు మేము జీవితంలో ఊహించుకోలేదండి. ఏదో మేము చిన్నగా చిన్న గరీబ్ వాళ్ళం సార్.
ట్యాక్సీలు వేలు వేలు కడుతున్నామని చెప్పి.
ఆ, లక్షల లక్షల ట్యాక్స్ కడుతున్నాం, అవి కడుతున్నాం సార్. ఇప్పటిదాకా మాకు సీసీ రోడ్లు లేవండి, మాకు డ్రైనేజ్ లేవు, ఆ, స్తంభం మీద స్ట్రీట్ లేవు. మొన్న కూడా యాక్చువల్ కూడా అక్కడ దొంగతనం అయింది, ఆటో టైర్లు కూడా ఎత్తుకుపోయారు. అసలు పోలీస్ వాళ్ళు కూడా అక్కడ వచ్చలేరు సార్. కొంచెం దయచేసి ప్లీజ్ సహకరించండి నేను కోరుతున్నాను సార్, విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పటి వరకు కమిషనర్ మేడం ఏమన్నా మీ కాలనీకి వచ్చిందా?
ఏ ఒక్క పారి రాలేదండి, కమిషన్ ఏం రాలేదు, ఒక్కసారి కూడా ఇప్పటివరకు రాలేదు.
ఉమ్. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వచ్చిందా?
ఆ, ఆ? రాలేదు రాలేదండి, ఇప్పటివరకు రాలేదు, ఇప్పటివరకు రాలేదు.
ఇప్పటి వరకు రాలేదు. ఉమ్.
ఇప్పుడు మ- మేము ఫోన్ చేస్తే కూడా ఇప్పుడు రారండి.
ఉమ్.
వస్తారు వస్తున్నా వస్తున్నాం అంటారు, ఇక్కడనే పక్కన ఉన్నా అంటారు, వస్తున్నా అంటారు. ఈ రోజు మేము దయచేసి క- కమిషనర్కి ఫోన్ చేస్తే ఒక టీం పంపించారు అంతే. ఇప్పుడు ప్రజెంట్ అంతే.
ఉమ్.
అ- అది కూడా మీడియా ద్వారా నేను బొంగర్ చీరకు కాల్ చేస్తే ఆయన మేడం గారి నంబర్ వస్తే మేడం గారికి నేను కాల్ చేస్తే మేడం గారు ఒక టీం పంపించారు ఇక్కడ.
మట్టి అది బుడగట్టు వస్తుంది, అది బుడగట్టు కొడతా అంటారు.
క్లోటనా మళ్ళా ర్యామ్ తీయాలి, ర్యామ్ తీసి తీసి అక్కడ పోతేనే వాటర్ వస్తాయి మాకు. రావు మాకు. మనం ఆరు బీ శాతం కొలపియాలి.
అది కొద్దిగా అవతల జరిపి కొంచెం తీయాలి కాదు. మీ అమ్మ ఇది ఎట్లా కాళ్ళు.